పవిత్రాత్మ నామమునా మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, సర్వేశ్వరుని ప్రేమ, పవిత్రాత్మ సహవాసము మీ అందరితో ఉండునుగాక.
మీ ఆత్మతోను ఉండునుగాక.
పరమ పవిత్రములు, పరమ పూజ్యములు, పరమ రహస్యములు ఈ పరిశుద్ధమైన దివ్య బలి పూజను మనందరము యోగ్యముగా కొనియాడు నిమిత్తం మన పాపములను, మన తప్పిదములను, మన పొరపాట్లను దేవుని సన్నిధిలో ఒప్పుకొని క్షమాపణ చెప్పుకొని దేవుని పాదాలు పట్టుకొని మన కొరకై, మన పాపముల కొరకై పశ్చాత్తాభావంతో క్షమించమని వేడి మనల్ని దీవించమని ప్రభుని అర్థించి ప్రార్థించుకుందాం. సర్వశక్తిగల సర్వేశ్వరుని చెంతను, సహోదరి సహోదరులారా, మీ చెంతను నా పాపములను ఒప్పుకొనుచున్నాను. ఏలైనా తలంపు చేతను, వాక్కు చేతను, క్రియల చేతను, అశ్రద్ధ చేతను బహుపాపములు చేసితిని. ఇది నా తప్పు, ఇది నా తప్పు, ఇది నా గొప్ప తప్పు. అందుచేత నిత్య కన్యక అయిన పరిశుద్ధ మరియ మాతను, సకల దూతలను, పునీతులను, సహోదరి సహోదరులారా, మిమ్మును నా కొరకు మన ప్రభువైన సర్వేశ్వరుని ప్రార్థించవలెనని బ్రతిమాలుకొనుచున్నాను. సర్వశక్తిగల సర్వేశ్వరుడు మనకు దయచూపి మన పాపములను మన్నించి మనలను నిత్య జీవమునకు చేర్చుదురుగాక. పరితపించు హృదయులను ఓదార్చ పంపబడిన ప్రభువా దయచూపుము.
ప్రభువా దయచూపుము.
పాపులను పిలువ వచ్చిన క్రీస్తువా దయచూపుము.
క్రీస్తువా దయచూపుము.
మాకై మనవి చేయ పితకుడి ప్రక్కన కూర్చుండి ఉన్న ప్రభువా దయచూపుము.
ప్రభువా దయచూపుము.
ప్రార్థించుదము. సర్వశక్తిగలవు నిత్య సర్వేశ్వర, పునీత పాదువా పురి అంతోని వారిని సుప్రసిద్ధ బోధకునిగను నీ ప్రజల అవసరములందు వారి కొరకు విజ్ఞాపన చేయు మధ్యవర్తిగను ఏర్పాటు చేసితివి. కావున క్రైస్తవ జీవిత ప్రమాణములను ఆచరించుటలో అతడు మాకు అండగా నిలుచునుగాక. మేము ఎదుర్కొను జీవిత పరీక్షలందు నీ ఆదరణను పొందగలుగునట్లు మాపై కృప చూపుము. నీతోను పవిత్రాత్మతోను కలసి యుగ యుగములు జీవించుచు పాలించు మా ప్రభువా, మాకు దయచూపండి.
ఆమేన్.
దేవుడు ప్రేమ స్వరూపుడు. మొదటి పఠనము పునీత యోహాను మొదటి వ్రాసిన లేఖ 4వ అధ్యాయము 7వ వచనం నుండి 10వ వచనం వరకు. పునీత యోహాను మొదటి వ్రాసిన లేఖ 4వ అధ్యాయము 7వ వచనం నుండి 10వ వచనం వరకు. ప్రియమిత్రులారా, ప్రేమ దేవుని నుండి పుట్టినది కనుక మనము పరస్పరము ప్రేమింతుము. ప్రేమించువాడు దేవుని మూలముగా జన్మించినవాడు, అతడు దేవుని ఎరిగినవాడగును. దేవుడు ప్రేమస్వరూపుడు కనుక ప్రేమింపనివాడు దేవుని ఎరుగని వాడే. ఆయన ద్వారా మనము జీవమును పొందగలుగుటకు దేవుడు తన ఒకే ఒక కుమారుని ఈ లోకమునకు పంపెను. దేవుడు మనపై తనకు గల ప్రేమను ఇట్లు ప్రదర్శించెను. మనము దేవుని ప్రేమించితిమని కాదు, ఆయన మనలను ప్రేమించి మన పాపములకు విమోచకునిగా తన కుమారుని పంపెను. ప్రేమయన ఇట్టిదే. ఇది ప్రభువాక్కు.
సర్వేశ్వరునికి వందనములు. హల్లెలూయా, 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 హల్లెలూయా. మంచి కాపరిని నే, మంచి కాపరిని, గొర్రెలన్నీ నాకు గురుతే, నా మందకు నేను ఎరుకే. గొర్రెలన్నీ నాకు గురుతే, నా మందకు నేను ఎరుకే. హల్లెలూయా, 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 హల్లెలూయా.
ప్రభువు మీతో ఉందురుగాక.
మీ ఆత్మతో నుండునుగాక.
పునీత మార్కు గారు వ్రాసిన శుభవార్తలోని భాగము.
ప్రభువా, మీకు మహిమ కలుగునుగాక.
మార్కు భక్తుడు వ్రాసిన గ్రంథములో అధ్యాయము 6, పవిత్ర వచనాలు 34 నుంచి 44 వరకు. భక్తుడైన మార్కు గారు వ్రాసిన శుభవార్త అధ్యాయము 6, పవిత్ర వచనాలు 34 నుంచి 44 వరకు. యేసు పడవను దిగి జనసమూహమును చూచి కాపరి లేని గొర్రెల వలె ఉన్న వారిపై కనికరము కలిగి వారికి అనేక విషయములను బోధింప ఆరంభించెను. వేళ అతిక్రమించగా శిష్యులు ఆయనను సమీపించి, ఇది నిర్జన ప్రదేశము, ఇప్పటికే చాలా ప్రొద్దుపోయినది, ఇక వీరిని పంపివేయుడు, పరిసరమున గల పల్లెటూళ్లకు వెళ్ళి వారికి కావలసిన భోజన పదార్థములను చూసుకొందురు అని విన్నవించిరి. అప్పుడు యేసు, మీరే వీరికి కావలసిన భోజన సదుపాయములను చేయుడు అని చెప్పెను. అందుకు వారు, మేము వెళ్ళి 200 దినారములను వెచ్చించి రొట్టెలను గాని వీరందరికీ పంచిపెట్టమందురా, రొట్టెలను కొని వీరందరికీ పంచిపెట్టమందురా అని అడిగిరి. మీ యొద్ద ఎన్ని రొట్టెలు ఉన్నవో పోయి చూడుడు అని ఆయన అడుగగా, వారు విచారించిన పిదప 5 రొట్టెలు 2 చేపలు ఉన్నవి అని చెప్పిరి. అంతట యేసు ఆ జనసమూహమును పచ్చిక బయళ్లపై పంక్తులుగా తీర్చి కూర్చుండుడు అని ఆజ్ఞాపించెను. అప్పుడు ఆ జనులు మారు నూరు నూరుగా ఏబది ఏబదిగా పంక్తులు తీర్చి కూర్చుండిరి. ఆయన 5 రొట్టెలను 2 చేపలను అందుకొని ఆకాశం వైపు కన్నులెత్తి కృతజ్ఞతా వందనములు చెప్పి ఆశీర్వదించి రొట్టెలను త్రుంచి జనులకు వడ్డింపుడు అని శిష్యులకు అందించెను. అట్లే ఆ 2 చేపలను అందరకు వడ్డన చేయించెను. అందరూ సంతృప్తిగా భుజించిరి. పిదప శిష్యులు మిగిలిన రొట్టె ముక్కలను చేప ముక్కలను ప్రోగు చేసి 12 గంపలకు నింపిరి. భుజించిన వారు 5,000 మంది పురుషులు. ఇది క్రీస్తు సువిశేషము.
క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక.
Praise the Lord.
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 Hallelujah.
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 Praise the Lord.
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 Hallelujah.
Hallelujah.
యేసుక్రీస్తునందు మిక్కిలి ప్రియులైన దేవుని బిడ్డలారా, నా ప్రియ సహోదరులారా, యేసయ్య అత్యంత ప్రశస్త నామములో మీ అందరికీ శుభములు. పాదువాపురి అంతోని వారి మధ్యస్థ ప్రార్థన చాలా బలమైనదని, అంతోని వారి ప్రార్థనల వలన అనేక మంది మేలును పొందిన వారు సాక్ష్యము చెప్పినటువంటి పరిస్థితులు చాలా చోట్ల కనిపిస్తున్నాయి. పునీతులందరిలో ప్రాచుర్యము పొందినటువంటి పునీతులలో పాదువాపురి అంతోని వారు ఒకరు. ఏ వస్తువు పోయినా దాన్ని తిరిగి లభించుకోవడం కోసం పాదువాపురి అంతోని వారికి ప్రార్థిస్తే అది జరుగుతున్నట్లుగా, ఆ వరాన్ని దేవుడు పాదువాపురి అంతోని వారికి ఇచ్చినట్లుగా చరిత్రలో మనకి చెప్పబడుతుంది. చాలామంది అనుభవం, తాళం పోయినా లేక డబ్బులు పోయినా బంగారం పోయినా కథోలిక విశ్వాసులు మొట్టమొదటిగా అది కనిపించకపోతే వెంటనే కళ్ళు మూసుకొని పాదువాపురి అంతోని వారా ప్రార్థించి ఈ వస్తువు లభించున్నట్లు సహాయం చేయి, దేవుని అర్థించి నాకు ఈ వస్తువు దొరుకునట్లు చేయి అని ప్రార్థించగానే చాలామందికి ఆ వస్తువు కనిపించినట్లు, లభించినట్లు, మరి పోయిన బిడ్డలను కూడా పొందుకున్నట్లు బైబిల్ వాక్యం లేక చాలామంది సాక్ష్యము మనం వింటూ ఉన్నాం. దీనిని బట్టి దేవునికి స్తోత్రాలు చెప్పుకుంటూ, ఎవరినైనా బళ్ళో పిల్లల్ని కూర్చోబెట్టి టీచర్ గారు దేవుడు ప్రేమ స్వరూపుడు, మీరు మాటల్లో చెప్పకుండా బొమ్మేసి చూపించండి అంటే ఏ బొమ్మేసి ఉంటారు? ఏ బొమ్మేసి ఉంటారు? దేవుడు ప్రేమై ఉన్నాడు. ఆ ప్రేమను చూపించడం కోసం మీరు బొమ్మ మీద గుర్తేసి నాకు చూపించండి అని టీచర్ గారు అడిగారు. పిల్లలు ఏ బొమ్మ వేసి ఉంటారు? ఏ బొమ్మ? తిరుహృదయం. తిరుహృదయం వేశారు, బాగానే ఉంది. దేవునికి స్తోత్రాలు చెప్దాం. Praise the Lord. కానీ ఆ పిల్లలకేమో తిరుహృదయానికి గాయాలు ఉంటాయని తెలియదు. వీళ్ళే గాయం పెట్టి ఆదిరికి ఇద్దరికి ఒక బాణం పెట్టి ఆ గుండె వేసి దాని నుంచి కొంచెం రక్తం కారుతున్నట్టు పెట్టి, అంటే ప్రేమించుకున్నవాడు గుర్తు చెప్పేవాడు I love you అని చెప్పడం కోసం గుండెకాయను వేసి చూపిస్తూ ఉన్నారు. దేవుని గుండె ప్రేమతో నిండినప్పుడు జరిగినది ఏంటి ఈరోజు అంటే, ఆయన వచ్చిన ప్రజలకు వాక్యమును బోధించడం. గొర్రెలను దారి తప్పిన వారిని ఏ విధంగా దారి తప్పి ఉన్నారో అలాంటి ప్రజలను చూడగానే దేవుని కారుణ్యము, దేవుని ప్రేమ వారి మీద పొంగి వచ్చింది. పొంగి వచ్చినప్పుడు అన్నం పెట్టాలి, లేకపోతే తప్పిపోయిన వారిని దగ్గర తీసుకొని సేద తీర్చాలి. కానీ దేవుడు చేసిందేంటి? వారికి వాక్యమును బోధించడం. వాక్యము ఆదరిస్తుంది, వాక్యము దారి చూపిస్తుంది, వాక్యము వారికి వెలుగై ఉంటుంది, వాక్యము వారికి జ్ఞానాన్ని ఇస్తుంది. అలాంటి ప్రజలకు బోధిస్తూ బోధిస్తూ చాలాసేపు బోధించాడు. ఆ బోధించిన తర్వాతనే జరిగినటువంటిది, శిష్యులను పిలిచి ఆ శిష్యులే వచ్చి అన్నారు, అయ్యా ఆలస్యం అయిపోతుంది, ప్రక్కన గ్రామాలకు వెళ్ళాలి, వాళ్ళు భోజన సదుపాయాలు లేవు, వాళ్ళు ఏదో ఒకటి గ్రామాలకు వెళితే ఏర్పాటు చేసుకుంటారు కదా, తొందరగా వదిలిపెట్టండి అని ప్రభుని వాళ్ళు అడిగారు. వాళ్ళని వదిలిపెట్టకపోగా శిష్యులతో అన్నాడు, నేను ఇప్పుడే వదిలిపెట్టిన వాళ్ళని, ఇంకా సమయం ఉంది, కానీ వారికి భోజనం పెట్టి పంపించాలి. ఆ భోజనం పెట్టడానికి మీరే సదుపాయాలు ఏర్పాటు చేయండి అన్నాడు. వాళ్ళు వెంటనే దేవుని మీద ఆనుకోకుండా వారి లెక్కలు వాళ్ళు వేయటం ప్రారంభించారు. ఇన్ని వేల మంది ఇక్కడున్నారు, ఎన్ని వేల రొట్టెలు తేవాలి, రొట్టెతో పాటు వాళ్ళకు కావలసిన సదుపాయాలు చేయాలి, ఎంతమందికి సదుపాయాలు చేయాలంటే ఎంత డబ్బు అవుతుంది, ఈ లెక్కలు వేయటం ప్రారంభించారు వాళ్ళు.
యేసుక్రీస్తు అద్భుత కార్యాలు లెక్కల ప్రకారం జరగవు, నిష్పత్తుల ప్రకారం జరగవు. నిష్పత్తుల ప్రకారం లెక్కల ప్రకారం జరిగితే సామాన్యమైనది, అసామాన్యమైనది వాటిని దాటి జరిగేదే నిజంగా అద్భుతం. అందుకనే ఆయన అంటాడు, ఇన్ని వేల మందికి మీరు భోజనం పెట్టండి అంటే వాళ్ళు లెక్కలేశారు. అయ్యా ఎలాగా అన్నారు. ప్రభు అన్నాడు, ఎందుకంత బాధపడతారు, మీరు ఎంత ఉందో చూడండి, ముందు ఎంత లభ్యమవుతుందో ఇక్కడ సంఘము నుంచి కావాలి. సంఘము చేయి చేయి కలుపుకుంటే దేవుని కార్యాలు జరుగుతాయి. సంఘములో ఎంతుంది ఏంటి ముందు చూడండి అని అంటే వాళ్ళు వెతికి వెతికి ఒక బాలుని దగ్గర 5 రొట్టెలు 2 చేపలు ఉన్నాయి. వాళ్ళే మళ్ళీ లెక్కేశారు, ఇన్ని వేల మందికి 5 రొట్టెలు 2 చేపలు ఏమాత్రం అని వాళ్ళే లెక్కలేసుకొని ప్రభు దగ్గరకు తీసుకొని వచ్చారు. అయ్యా ఇదిగో ఈ బాలుడి దగ్గర మాత్రం 5 రొట్టెలు 2 చేపలు ఉన్నాయి. వాడు నిజంగా సీరియస్గా తినేసి ఉంటే వాడు కడుపుకు సరిపోయేది, వాడు తినకుండా అట్లా ఉంది కనుక అది మిగిలింది. ఇది ఏమాత్రం, ఇది ఏమాత్రం ఇది అని అపోస్తులు అంటే ప్రభు అంటున్నాడు, చాలు, ఇది సంఘము నుంచి వచ్చింది, దీన్ని ఏ విధంగా పెంచుతానో మీరు చూస్తారు. 50 50గా వందలు వందలుగా కూర్చోబెట్టండి అన్నాడు. 50 50 వందలు వందలుగా కూర్చోబెడితే ప్రభు ఈ మధ్యలో చేసిందేంటి? అందరి దృష్టిని ఆకర్షిస్తూ ఆ 5 రొట్టెలను 2 చేపలను పైకెత్తి తండ్రి దేవునికి ప్రార్థించి ఆ రొట్టెలు స్తుతిని చెప్పి పంచండి అన్నాడు. అపోస్తులు ప్రభు చెప్పిన మాట ప్రకారం పంచటం ప్రారంభించారు. బైబిల్ వాక్యం చెప్తుంది, అందరూ తినగా మిగిలిందెంత? 12 గంపలు నిండిని. దేవుడు ఈ కార్యాన్ని ఆ రోజుతో ఆపల. పంచే కార్యక్రమం, దేవుని వాక్కును పంచే కార్యక్రమం, ఆ పిమ్మట కడుపుకు కావలసిన భోజనానికి పెట్టే కార్యక్రమం చర్చిలో జరుగుతున్నటువంటి పరిచర్య. ఒకటి వాక్యము, రెండవది పేదవాడికి కావలసిన భోజనం పెట్టడం. ఈ రెండు శ్రీసభలో జరుగుతున్నటువంటి పరిచర్యలు. దానిని బట్టే శ్రీసభ పెరుగుతూ ఉన్నది. వాక్యము చేత కట్టబడుతుంది, భోజనాన్ని ఏర్పాటు చేయటం వల్ల ఆదరణ లభిస్తుంది, అందరికీ కావలసినవి సమృద్ధిగా దొరుకుతున్నాయి. కనుక దేవుని కార్యము అక్కడ జరుగుతుంది. దేవుడు ప్రేమ స్వరూపుడు. ఆ ప్రేమ అనేది మాటల్లో జరిగేది కాదు.
దేవుడు కార్యరూపంలో చూపిస్తాడు. దేవుడు అడిగేది కూడా అదే. నువ్వు దేవుని ప్రేమిస్తున్నాను అంటే చాలదు. వాక్యం మనకు చెబుతుంది, దేవుని ప్రేమించేవాడు తన సహోదరుని ప్రేమిస్తాడు. దేవుని ప్రేమిస్తున్నాను అంటూ కనిపించే సహోదరుని ప్రేమించలేని వాడు అబద్ధీకుడు. ప్రేమించేవాడు దేవుని స్వభావములో పాలు పంచుకుంటున్నవాడు. ప్రేమించేవాడు దేవుని పుత్రుడు. చాలా లోతైన విషయాలు ప్రేమను గురించి ప్రకటించడం జరుగుతుంది. యేసుక్రీస్తునందు మిక్కిలి ప్రియులైన దేవుని బిడ్డలారా, ప్రధానమైన ఆజ్ఞ ఏది? ఇన్ని ఆజ్ఞలు మేము పాటించలేం అనంటే యేసయ్య 2 ఆజ్ఞలు ఇచ్చాడు. అన్నీ మరిచిపోయి ఈ రెండింటిని మీరు పాటించండి. ఒకటి, నీ దేవుడైన సర్వేశ్వరుని పూర్ణ హృదయముతో, పూర్ణాత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ మనసుతో ప్రేమించండి, సేవించండి, ఆరాధించండి. రెండవది, నిన్ను నీవు ప్రేమించుకున్నట్లు నీవలే నీ సహోదరుని ప్రేమించు. ఈ రెండు ఆజ్ఞలే 10 ఆజ్ఞలు కూడా నెరవేర్చినట్లే అని అంటున్నాడు. 10 ఆజ్ఞలు కూడా చూస్తే మొదటి 3 ఆజ్ఞలు దేవునికి సంబంధించినవి, మిగిలిన